మాయా కస్తూరి తోటికోడళ్ళు. భర్తలు చనిపోవటంతో అత్త దగ్గరే ఉంటారు. అత్తగారి పేరు చిట్టెమ్మ. చిట్టెమ్మ దగ్గరే ఈ తోటికోడళ్ళు నివసిస్తూ ఉండేవాళ్ళు. కానీ వాళ్లకు పూట కూడా సరిగ్గా గడవకపోతూ ఉంటుంది. ఆనందస్వామీజీ ఆశ్రమంలో అతని సేవ చేసుకుంటూ అతని దగ్గర ఉంటూ అతను పెట్టింది తింటూ ఉంటారు. అలా వాళ్ళు రోజులు గడుపుతూ ఉంటారు. వాళ్ళలా ఉండగా ఒకరోజు స్వామీజీ ఇలా అంటాడు. చూడండమ్మా, ఇన్ని రోజులు మీరు నాకు సేవ చేశారు. అందుకు నేను మీకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. కానీ ఇక మీదట నేను ఉండటం లేదు. తీర్థయాత్రల కోసం వెళ్లాల్సి ఉంటుంది. అందుకే ఇక నేను తీర్థయాత్రలకి బయలుదేరుతున్నాను.
అయ్యో స్వామీజీ, మీరు వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటండి?
మీరేమీ భయపడకండి, నేను మీకు మేలు చేసే వెళ్తాను. ఇదిగో ఈ లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహానికి ప్రతిరోజు పూజ చెయ్యండి. అమ్మవారు మీకు ప్రత్యక్షమవుతుంది, మిమ్మల్ని కరుణిస్తుంది అని చెప్పి స్వామీజీ వాళ్ళకి ఒక విగ్రహాన్ని ప్రత్యక్షం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆ అత్తాకోడళ్ళు ముగ్గురు కలిసి ప్రతిరోజు ఎంతో భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడం మొదలు పెడతారు. అలా కొన్ని రోజులు గడుస్తుంది. తరువాత అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. అమ్మవారిని చూసి అత్తాకోడళ్ళు ఎంతో సంతోషపడిపోతూ ఉంటారు.
భక్తులారా, మీకు వరాన్ని అందజేస్తాను. ఇదిగో ఈ పాత్ర తీసుకోండి. ఈ పాత్రలో మూడు వరాలుంటాయి. మీరొకసారి కోరుకున్న వరం నుంచి ఒక మాయావృక్షం ప్రత్యక్షమై ఆ మాయావృక్షం మీ కోరికలను తీరుస్తుంది
అని సమాధానం చెప్తుంది. అందుకు వాళ్ళు ముగ్గురు ఎంతో సంబరపడిపోతారు. అమ్మవారికి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఆ తరువాత అమ్మవారు అక్కడి నుంచి మాయమైపోతుంది. ఇక వాళ్ళు ఆ పాత్రను పట్టుకొని ఆశ్రమం బయట నిలబెడతారు. మొదటగా అత్తగారు ఇలా అంటుంది.
నాకు రకరకాల భోజనం కావాలి.
వెంటనే అక్కడ ఒక మాయా చెట్టు ప్రత్యక్షమవుతుంది. ఆ మాయా చెట్టు నుంచి ఆమెకు కావాల్సిన భోజనం వస్తూ ఉంటుంది. అది చూసి వాళ్ళు ముగ్గురు ఎంతో సంతోషపడతారు. అప్పుడే పెద్ద కోడలు మాయాపాత్రను తీసుకుంటుంది
నాకు డబ్బు కావాలి
అని కోరుకుంటుంది. వెంటనే అక్కడ ఆ మాయా చెట్టు ఒక పెట్టెని ఉంచిపోతుంది. ఆ చెట్టు మొత్తం డబ్బులతో నిండిపోతుంది. అది చూసిన వాళ్ళు మరింత సంతోషపడతారు. ఇక చివరగా రెండో కోడలు ఆ పాత్రను తీసుకుంటుంది
నాకు బంగారపు నగలు కావాలి.
అని కోరుకుంటుంది. వెంటనే అక్కడ మరో మాయావృక్షం ప్రత్యక్షమవుతుంది. ఆ చెట్టంతా బంగారంతో నిండి ఉంటుంది. ఇక వాళ్ళు వాటితో ఎంతో సంతోషంగా ఉంటారు. వాళ్ళు ముగ్గురు అక్కడే ఇంటిని నిర్మించుకుంటారు. ఇక పెద్ద కోడలు డబ్బుంది అని తనకు ఇష్టమైన అన్నింటినీ కొనుక్కుంటూ ఉంటుంది. అవసరం లేని వాటిని కూడా విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెడుతూ ఉంటుంది. ఇక చిన్న కోడలు తనకున్న బంగారం పిచ్చితో రకరకాల నగలు ఒంటి నిండా దిగేసుకుని సంబరపడిపోతూ ఉంటుంది.
ఆమె తన చీరను కూడా బంగారంతోటే తయారు చేసుకుంటుంది. ఇక అత్తయ్య తనకు కావాల్సిన రకరకాల ఆహార పదార్థాలు మాయా చెట్టు ద్వారా తెప్పించుకుంటూ ఒక్కతే శుభ్రంగా తింటూ ఉంటుంది. ఇలా కొన్ని రోజులు గడుస్తాయి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళని చూసి అందరూ చాలా ఆశ్చర్యపోతూ ఉంటారు. కోడలు మాయ గురించి అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి వాళ్ళు ఎంతో సంతోషపడుతూ ఉంటారు
మనం ఎక్కడికి వెళ్ళినా భలే విచిత్రంగా చూస్తున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది
అని అనుకుంటూ సంతోషంగా ఉంటారు. వాళ్ళు ముగ్గురు అలా ఉండగా కొన్ని రోజుల తర్వాత వాళ్ళలో వాళ్ళకి గొడవలు రావటం మొదలవుతుంది. అప్పుడు పెద్ద కోడలు మాయ ఇలా అంటుంది.
ఇంకా నేను ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేను. నా వల్ల కాదు. నేను నా మాయ చెట్టుతో సహా ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాను.
అందుకు వాళ్ళు సరే మంచిది అని అనుకుంటారు. వెంటనే మాయ అక్కడి నుంచి తన చెట్టు దగ్గరకు వస్తుంది.
ఓ మాయా చెట్టు, నన్ను నువ్వు ఒక మంచి ప్రదేశానికి తీసుకెళ్ళు. ఇక మనం అక్కడే ప్రశాంతంగా జీవించొచ్చు
అని అడుగుతుంది. అప్పుడు మాయా చెట్టు తప్పకుండా వెళ్దామని చెప్పి అక్కడి నుంచి వాళ్ళిద్దరూ మాయమైపోతారు. ఆ మాయా చెట్టు సరాసరి ఒక అద్భుతమైన ప్రదేశానికి తీసుకెళ్తుంది. మాయా అదంతా చూసి ఎంతో సంతోషపడుతుంది.
ఈ ప్రదేశం నాకు చాలా బాగా నచ్చింది. మాయా చెట్టు, నాకు డబ్బులివ్వు, నేనిక్కడ ఒక మంచి ఇల్లు నిర్మించుకుంటాను.
అనగానే మాయా చెట్టు ఆమెకు డబ్బుని ప్రత్యక్షం చేస్తుంది. ఆ డబ్బుతో ఒక మంచి ఇల్లు ఏర్పాటు చేసుకుని అక్కడే సంతోషంగా ఉంటుంది మాయ. ఇలా ఉండగా రెండో కోడలు కస్తూరి కూడా తన మాయా చెట్టుతో మరో చోటుకి తీసుకువెళ్ళమని చెప్తుంది. ఆ మాయా చెట్టు ఇచ్చిన బంగారాన్ని అమ్మి డబ్బు చేసుకుని అక్కడే పెద్ద ఇంటిని నిర్మించుకుంటుంది. అక్కడే సంతోషంగా ఉంటుంది. ఇక అత్తగారు అంత పెద్ద ఇంటిని వదులుకోవటం ఎందుకు అని చెప్పి సంతోషంగా అక్కడే ఉండిపోతుంది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు చిన్న కోడలు ఆ మాయా చెట్టుతో ఇలా అంటుంది.
ఓ మాయా చెట్టు, ఒంటి నిండా నగలతో నేను బయటికెళ్తుంటే చాలామంది నన్ను చూసి ఆశ్చర్యపోయి నా వైపే చూస్తున్నారు. ఇంకా ఇవి సరిపోవు, నాకు కొత్త కొత్త డిజైన్స్ కావాలి. వాటిని ప్రత్యక్షం చేయవా
అని అడుగుతూ ఉంటుంది. ఇంతలో ఒక బిచ్చగాడు అక్కడికి వస్తాడు. అమ్మా, ఏమైనా దానం చేయండి తల్లి, ఆకలి అవుతుందమ్మా.
మీలాంటి వాళ్ళకి ఏం పని పాటు ఉండదా? మర్యాదగా వెళ్ళు, నా దగ్గర ఏమీ లేదు. కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయిగా, అలా అడుక్కోవడం ఎందుకు?
అమ్మా, నేను చూడ్డానికే ఇలా ఉన్నాను గాని నేను రోగిష్టిని తల్లి, ఏమైనా ఉంటే దానం చెయ్యమ్మా
మర్యాదగా వెళ్ళంటే నీకు వినబడట్లేదా?
అని అతన్ని తిట్టి పంపించేస్తుంది. ఆ తర్వాత సరాసరి మాయావృక్షం దగ్గరికి వెళ్తుంది.
సరే, వాడి సంగతి వదిలే, నువ్వు నాకు కొత్త డిజైన్స్ ఇవ్వవా?
నేను ప్రపంచంలో ఉన్న అన్ని ప్రత్యేకమైన నగలను నీకిచ్చాను. ఇంకా కొత్తవి కూడా ఎన్నో ఇచ్చాను. ఇంకా నా వల్ల కాదు.
అదేంటి అలా అంటున్నావు? నువ్వొక మాయ చెట్టు కదా, నీకేదైనా సాధ్యం అవుతుందిగా.
అది నిజమే, కానీ అది స్వచ్ఛమైన మనసున్న వాళ్లకు మాత్రమే.
అంటే నీ ఉద్దేశం ఏంటి?
ఏముంది, నీ దగ్గర చాలా బంగారం ఉంది. ఆ ముష్టివాడికి కొంచెం దానం చేస్తే ఏమవుతుంది? అతను నీ పేరు చెప్పుకొని సంతోషంగా ఉండేవాడు. ఎందుకు ఇవ్వలేదు నువ్వు?
నేను అడుగుతుందేంటి, నువ్వు చెప్తుందేంటి? వాడి సంగతి పక్కన పెట్టి నా సంగతి చూడు. నాకు కొత్త నగలు ఇస్తున్నావా లేదా?
నేను ఇవ్వలేను.
నువ్వు నాకు సహాయం చేయనప్పుడు ఇక్కడ నీ అవసరం కూడా నాకు లేదు
అంటూ ఒక గొడ్డలితో ఆ చెట్టుని నరుకుతుంది. అలా నరికిన వెంటనే ఆ చెట్టు అక్కడి నుంచి మాయమైపోతుంది. చెట్టు మాయమవటంతోటే ఆమె ఒంటి మీద ఉన్న నగలు, ఆ బంగారం అన్నీ మాయమైపోతాయి. ఆమె తిరిగి మొదటి స్థానానికే వచ్చేస్తుంది. ఇక ఆమె చాలా బాధపడుతూ తన తోటి కోడల్ని వెతుక్కుంటూ బయలుదేరుతుంది. ఇలా ఉండగా మాయ తను ఇష్టం వచ్చినట్లుగా డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటుంది. అవసరాలకి మించి ప్రవర్తిస్తూ ఉంటుంది
మాయా, నువ్వు డబ్బుని వృధా చేస్తున్నావు. ఇది సరైంది కాదు. ఎంతో మంది పేదవాళ్ళకి ఒక్క పూట అన్నం దొరక్క బాధపడుతున్నారు. వాళ్ళకి నువ్వు ఏదైనా సహాయం చేయొచ్చు కదా.
నువ్వేంటి నీతులు చెప్తున్నావు? నాకెప్పుడు ఏం చేయాలో తెలుసు, కానీ నీ పని నాకు డబ్బివ్వడం మాత్రమే. అది చేస్తే చాలు
డబ్బును ఊరికి ఖర్చు పెట్టే వాళ్ళకి డబ్బివ్వడం నాకు అస్సలు ఇష్టం లేదు. మంచి పనులకు ఉపయోగిస్తేనే నీ ద్వారా పది మంది బాగుపడతారు
అని ఆ మాయా చెట్టు అంటుంది. ఆ మాయా చెట్టుకి మాయా ఎదురు మాట్లాడుతుంది. అలా వాళ్ళిద్దరి మధ్య మాటామాట పెరుగుతుంది. మాయా కోపం వచ్చి కాలుతో చెట్టుని బలంగా కొడుతుంది. అలా కొట్టిన వెంటనే మాయా చెట్టు అక్కడి నుంచి మాయమైపోతుంది. అది మాయమవటంతోనే డబ్బు, ఇల్లు అంతా మాయమైపోతుంది. మాయా కూడా తిరిగి సాధారణ స్థితికి చేరుకుంటుంది. ఆమె చాలా బాధపడుతూ అత్తగారిని వెతుక్కుంటూ వెళ్తుంది. ఇక కోడళ్ళిద్దరూ అలా వెళ్తూ ఉండగా ఒకరికొకరు ఎదురవుతారు. వాళ్ళు వాళ్ళ పరిస్థితి గురించి ఒకరితో ఒకరు చెప్పుకుంటారు.
అయ్యో, డబ్బుందని అహంకారంతో చాలా తప్పు చేశాం. ఖచ్చితంగా అత్త కూడా మనలాగే తప్పు చేసి ఉంటది. పాపం అత్త పరిస్థితి ఎలా ఉందో ఏమో
అనుకుని వాళ్ళిద్దరూ అత్తగారి దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఆశ్చర్యపోతారు. ఆమె చాలామంది పేదవాళ్ళకి భోజనం అందిస్తూ కనబడుతోంది. అది చూసి ఆ కోడళ్ళిద్దరూ ఆశ్చర్యపోతారు.
ఏంటమ్మా మీరేంటి ఇలా అయిపోయారు? ఏంటి, ఏం జరిగింది? అత్తయ్య, భోజనం చేసి వారం రోజుల పైన అవుతుంది. ముందు మా ఆకలి తీర్చండి, తర్వాత జరిగిన విషయం చెప్తాం అత్తయ్య.
అని అంటారు వాళ్ళిద్దరూ. అందుకు ఆమె సరే అని చెప్పి వాళ్ళ మీద జాలి పడుతుంది. వెంటనే ఆహారం అందిస్తుంది. వాళ్ళిద్దరూ తృప్తిగా భోంచేసి అత్తగారికి జరిగిన విషయం మొత్తం చెప్తారు.
చూడండమ్మా, మీలాంటి అహంకారమే నాకు వచ్చింది. నేను భోజనం చేసే సమయంలో ఒక బిచ్చగాడు వచ్చాడమ్మా. వాడితో నేను చాలా బిరుసుగా ప్రవర్తించాను. అప్పుడు మాయా చెట్టు నాతో ఇలా అందమ్మా.
చిట్టెమ్మా, ఎందుకు అతన్ని అలా తిడుతున్నావు? అతని పరిస్థితి అర్థం చేసుకోలేకపోయావెందుకు? అతను ఎంతో ఆకలితో ఉన్నాడో తెలుసా?
అవును నిజమే, కానీ నేను ఎందుకు అలా ప్రవర్తించానో నాకే తెలియలేదు. నాకు ఆకలి విలువ బాగా తెలుసు. ఇప్పుడు నేను కోరిందల్లా తింటున్నాను. సుఖాలకు అలవాటు పడిపోయాను. కష్టం విలువ మర్చిపోయాను
కష్టం విలువ తెలిసిన దానివి, ఆకలి విలువ తెలిసిన దానివి ఇలా చేస్తే ఎలా చిట్టమ్మా? అతన్ని పిలిచి భోజనం పెట్టు.
అని చెప్పిందమ్మా. వెంటనే నేను అతన్ని పిలిచి అతనికి భోజనం పెట్టాను. అతను ఎంతో సంతోషపడ్డాడమ్మా
అమ్మగారు, వారం రోజుల నుంచి ఏమీ తినలేదమ్మా. ఈరోజు చాలా తృప్తిగా ఉంది తల్లి
అంటూ ఎంతో ఏడుస్తూ మాట్లాడాడు. నాకు చాలా జాలి కలిగింది. ఆ మాయా చెట్టు నాకు కళ్ళు తెరిపించింది. అందుకే అతనికి కూడా చెప్పాను, రోజు భోజనానికి రమ్మని, మీ వాళ్ళను కూడా తీసుకురమ్మని. అప్పటి నుంచి నేను లేని వాళ్ళకి, పేదోళ్ళకి, అందరికీ ఆ మాయా చెట్టు పుణ్యమా అంటూ భోజనాన్ని అందిస్తున్నానమ్మా
అని అత్తగారు జరిగిన విషయం మొత్తం చెప్తుంది. వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుంటారు.
అయ్యో అత్తయ్య, మీరు కొంచెం శాంతంగా ఆలోచించారు. మేము అలా చేయలేదు. ఆ మాయ వృక్షంపై తిరుగుబాటు చేశాము. అందుకే మా పరిస్థితి ఇలా అయింది అత్తయ్య.
అంటూ వాళ్ళు బాధపడతారు. ఇక అత్తగారు వాళ్ళిద్దరినీ చేరదీస్తుంది. వాళ్ళిద్దరూ అక్కడే ఉంటారు. వాళ్ళ అవసరాలు తీర్చుకోవటం కోసం ఆ భోజనానికి ప్లేట్ కేవలం ఒక్క రూపాయికి అమ్ముతూ ఉంటారు. వచ్చిన డబ్బుతో బట్టలు కొనుక్కొని సంతోషంగా ఎంతోమంది ఆకలిని తీరుస్తూ ఉంటారు వాళ్ళందరూ. అది చూసిన ఆ మాయావృక్షం చాలా సంతోషపడుతూ ఉంటుంది.